అందులో భాగంగానే ఈరోజు మీ గ్రామ పంచాయతీ వద్దకు రావడం జరిగింది. గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు అందరికీ కూడా ఈ సందర్భంగా ఒకటే మనవి. 18 సంవత్సరాలు నిండినటువంటి యువతీ యువకులు, పండి ముసలి వరకు కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఓటును 100% వినియోగించుకోవాలి. ఏ ఒక్కరు కూడా ఓటు హక్కు కలిగి కూడా ఓటు వేయనట్లయితే మనము ఉండి కూడా లేనట్టే అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఓటు అనే దాని మీద కూడా ప్రచారం ఎందుకు నిర్వహించాలనేటటువంటి ఆలోచన మీకు ఉండవచ్చు. కానీ మన గ్రామ అభివృద్ధి కొరకై, మన గ్రామం యొక్క ప్రజల సంక్షేమం కొరకై ఎప్పుడు మన తల్లో నాలుకలాగా ఉండేటువంటి నాయకుడిని మనం ఎన్నుకోవాలంటే, ఒక మంచి వ్యక్తిని కూడా మనం ఎన్నుకోవాలంటే మనకున్నటువంటి ఓటు అనే వజ్రాయుధం లాంటి ఈ ఓటు, భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు, మరి పేద, చిన్న, పెద్ద అనే తేడా లేకుండా కుల మతాలకు అతీతంగా కూడా సమాన హక్కు కలిగింది ఏదైనా ఉన్నదంటే అది ఓటు మాత్రమే. ఈ ఓటు ద్వారానే మనము నిజమైనటువంటి పరిపాలనను మనం తీసుకోవచ్చు. ఈ ఓటు ద్వారానే మనకు నచ్చిన వ్యక్తిని గెలిపించుకోవచ్చు. ఈ ఓటు ద్వారానే ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి ఎలాంటి లాభేక్షకు పోకుండా మనకు సేవ చేసేటువంటి వ్యక్తిని ఎన్నుకునే అవకాశం మీ ఓటు ద్వారానే ఉంటది. అలాంటి వ్యక్తి ఎవరు అనేది గ్రామంలో నిలబడ్డ నలుగురిలో ఏ ఒక్కరైతే మీకు నచ్చుతారో వారికి ఓటు వేసుకునే హక్కు ఉంటది. ఎవరి మీద కూడా మీకు సదాభిప్రాయం లేకుంటే నాకు ఎవరు కూడా నచ్చలే అని చెప్పి నోటా అనే దానికి కూడా ఓటు ఉంటది. ఆ నోటాకైనా ఓటు వేయాలే తప్ప దయచేసి ఎవరు కూడా ఇంట్లోనే ఉండకూడదు, ఓటు వేయకుండా ఉండకూడదని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఎలక్షన్లు వస్తేనే ఇదొక పండగ వాతావరణం గ్రామాలలో కనబడుతుంది. దయచేసి ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరిని మేము కోరుతున్నాం ఈ సందర్భంగా, మీ ఓటును డబ్బుకు గాని, మద్యానికి గాని, మాంసానికి గాని, కులమని, మతమని ఇలా ఏ భేదాభిప్రాయాలు లేకుండా ఓటు హక్కును మీరు వినియోగించుకోవాలి. ఎందుకంటే ఓటుకున్నటువంటి పవర్ అది. మన గ్రామంలో ఉన్నటువంటి వార్డు నుంచి ఢిల్లీ వరకు ప్రధానమంత్రిని కూడా చేసేది మన ఓటే గనక, మరి భారత రాజ్యాంగం కల్పించిన ఈ ఓటును మీరు నిస్వార్థంగానే వెయ్యాలే తప్ప ఎలాంటి ప్రలోభాలకు లొంగవద్దని మీకు ఈ సందర్భంగా కోరుకుంటూ, దీనిపై మా మిత్రుడు మా ప్రవీణ్ గారు ఒక మంచి పాటను మీకు పాడి వినిపిస్తారు.
ప్రజాస్వామ్యములో ప్రధానమైనది, ప్రజల చేతిలో ఆయుధమైనది.
ప్రజల చేతిలో ఆయుధమైనది, ప్రజల చేతిలో ఆయుధమైనది.
ప్రజాస్వామ్యముల ప్రధానమైనది, ప్రజల చేతిలో ఆయుధమైనది.
ప్రజల చేతిలో ఆయుధమైనది, ప్రజల చేతిలో ఆయుధమైనది.
అపూర్వమైనది ఆ ఓటు, అమూల్యమైనదిరా.
ప్రజాస్వామ్యములో ప్రధానమైనది, ప్రజల చేతిలో ఆయుధమైనది, ప్రజల చేతిలో ఆయుధమైనది.
రాజు కడుపున రాజు పుడతాడనే వాదాన్ని పాతరేసినది.
వాదాన్ని పాతరేసినది, వాదాన్ని పాతరేసినది.
కులము మతము ప్రాంతాల నేటి భేదాలే లేవన్నది.
భేదాలే లేవన్నది, భేదాలే లేవన్నది.
దేశాన్నేలే లోటైనా, కూటికి లేని కూలైనా, ఒకటే ఓటు ఒకటే విలువగా అంది వచ్చినదిరా, ఓటు అమలవుతున్నదిరా.
ప్రజాస్వామ్యములో ప్రధానమైనది, ప్రజల చేతిలో ఆయుధమైనది, ప్రజల చేతిలో ఆయుధమైనది.
అధికారాన్ని నిలబెడుతుంది, అటు ఇటు చేస్తే పడగొడుతుంది.
అటు ఇటు చేస్తే పడగొడుతుంది, అటు ఇటు చేస్తే పడగొడుతుంది.
అధికారాన్ని నిలబెడుతుంది, అటు ఇటు చేస్తే పడగొడుతుంది.
అటు ఇటు చేస్తే పడగొడుతుంది, అటు ఇటు చేస్తే పడగొడుతుంది.
తెల్ల కాగితము కాదన్నా, భవితను మార్చే ఆయుధమన్నా, ఓటుకు ఓటు అమ్మిన భవిత అంధకారమన్నా, అది మహాద్రోహమన్నా.
ప్రజాస్వామ్యములో ప్రధానమైనది, ప్రజల చేతిలో ఆయుధమైనది, ప్రజల చేతిలో ఆయుధమైనది.
18 ఏళ్ళు నిండిన పౌరులు ఓటు హక్కును పొందాలి.
ఓటు హక్కును పొందాలి, ఓటు హక్కును పొందాలి.
ఓటు హక్కును పొందిన పౌరులు రాజ్యాన్నేలగ రావాలి.
రాజ్యాన్నేలగ రావాలి, రాజ్యాన్నేలగ రావాలి.
నవ భారత నిర్మాణములో పౌరుల ముందుండాలల్లా. ఓటు ఆయుధం, ఓటు సాధనం, ఏ భయము ఇక మనకొద్దు. ఉదయించునురా తొలి పొద్దు, ఉదయించునురా తొలి పొద్దు, ఉదయించునురా తొలి పొద్దు, ఉదయించునురా తొలి పొద్దు.
మరి దయచేసి ఓటు అనే దాన్ని మీరు స్వచ్ఛందంగా మాత్రమే వెయ్యాలి. ఓటు అనే దాన్ని మనము మద్యానికి కానీ డబ్బుకు కానీ లొంగకుండా స్వచ్ఛందంగా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు కామన్ అయిపోయింది. ఏమైతుర్రు అంటే నిలబడ్డ నలుగురిలో ఓటుకు పలానోడు 1000 ఇస్తారట, పలానోడు 2000 ఇస్తారట, ఇక వాడైతే 3000 ఇస్తారట. అంటే ఎవడు పైసలు ఎక్కువ ఇస్తే వానికి వేద్దాం అన్నటువంటి సంస్కృతి వచ్చింది. మరి ఇలా మనకు ఓటుకు 1000, 2000, 3000 ఇచ్చినట్లయితే మనము ఓటేస్తున్నామంటే మరి అంత ఖర్చు పెట్టినోడు రేపటి రోజు ఏం చేస్తాడు అనేది మీరే గమనించాలి, మీరే ఆలోచించాలి.
మీరు లెక్క కట్టుకోండి, సంవత్సరానికి 365 రోజులు గెలిచిన అభ్యర్థి 5 సంవత్సరాలు సర్పంచ్గా ఉంటాడు. 5 సంవత్సరాలు సర్పంచ్గా ఉంటే 1825 రోజులు అవుతుంది. 1825 రోజులు అవుతుంది. 1000 రూపాయలు మనం తీసుకున్నట్లయితే రోజుకు 41 పైసా తీసుకున్నట్లయితది. ఒక్క రోజుకు 41 పైసా తీసుకున్నట్లయితది. బిచ్చగానికి కూడా 41 పైసా ఇస్తే తీసుకోడు. ఓటుకు 2000 ఇస్తే 91 పైసా అవుతుంది. ఓటుకు 2000 ఇస్తే ఒక్క రోజుకు 91 పైసా అవుతుంది. 5 సంవత్సరాలు ఉంటాడు పదవిలా, 1825 రోజులు ఉంటాడు పదవిలా. ఓటుకు 5000 ఇచ్చినా కూడా, ఓటుకు 5000 ఇచ్చినా కూడా 1825 రోజులకు 2 రూపాయల 72 కొత్తలు అవుతుంది. 2 రూపాయల 72 కొత్తలు అవుతుంది. బిచ్చగాడు కూడా తీసుకుంటలేడు. ఇప్పుడు బిచ్చగాడు ఏమడుగుతుండు? రూపాయి ఇయ్యని అంటలే, 10 రూపాయలు ఇయ్యి అంటాడు, 20 అంటాడు. మరి మనము 5000 తీసుకొని ఓటేసినా కూడా 2 రూపాయల 70 కొత్తలు అవుతుంది ఒక్క రోజుకు. మరి 2 రూపాయల 70 కొత్తల కొరకు, 91 కొత్తల కొరకు, 41 కొత్తల కొరకు పైసలు తీసుకొని ఓట్లేస్తే మనం ఎక్కడికి పోతాం? మన సమాజం ఎటు పోతుంది? మరి మనకు డబ్బు ఇచ్చిందంటే మనం పిచ్చగలం అవుతాం. ఓ రోజు ఎవ పోతుంది, ఓ సర్పంచ్ సాబ్ పెన్షన్ వస్తలేదు అని అంటారు, ఇప్పిస్తా అంటాడు. ఒక్కసారి పోతావు, 2 సార్లు పోతావు, 3 సార్లు పోతావు, మూడోసారి ఏమైనా నువ్వు ఇస్తలేవంటే బాగా మాట్లాడుతున్నావు, నాకు ఉత్త చేసిన ఓటు, నీకు సీర ఇచ్చినా, 2000 రూపాయలు ఇచ్చినా బాగా మాట్లాడుతున్నావు అని అంటావు. మరి నువ్వు ఒక్క రూపాయి ఇవ్వకపోతే గట్టిగా నిలదీయచ్చు, గట్టిగా గల్లబట్టి అడగచ్చు. మరి అదే ఓటుకున్నటువంటి పవర్, మరి భారత రాజ్యాంగం కల్పించిన ఈ ఓటు హక్కు, అంబేద్కర్ కల్పించినటువంటి ఈ ఓటు హక్కును మనము నిస్వార్థంగా వేసి నిలదీసి మనకు కావలసిన పని చేయించుకోవాలి. మరి పైసలు తీసుకుంటే అడగరాదు, ఏ పైసలు తీసుకున్నాక ఏమని అడుగుతామంటాం. ఈ పైసలు కూడా 2000 3000 రూపాయలు ఏం ఏర్పడుతుందమ్మా? ఇవాళ నీకు దగ్గులేసి, ఇప్పుడు చలికాలం దగ్గు సర్దై జ్వరం వచ్చినావంటే జగిత్యాల పోతే డాక్టర్ వెంటనే పరీక్ష 400 రూపాయలు తీసుకుంటాడు. Blood test, urine test, x-ray, scanning చేస్తే 5000 వస్తుంది. నీకు ఒక్క రోజుకు 2000 తీసుకొని ఓటేసి నువ్వు తెల్లారో మర్నాడు పోయి దవాఖానలో 5000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటావు. మంచిగుందా ఇది? అంటే పుక్కిడికి వచ్చిన పైసా ఏది కూడా మనకు పనికిరాదు. ఆ ఒక్క రోజు మందమే అంటే మనం తాగేటోళ్ళు తాగుతలేరు, రోజు వాళ్ళు ఓపిస్తలే తాగుతున్నాం మనం. దయచేసి దీన్ని అర్థం చేసుకోవాలి. పోపించినా చేసినా దేనికి లొంగకుండా నిస్వార్థ పరుణ్ణి, నిజాయితీ పరుణ్ణి, మంచి వ్యక్తిని కూడా మీరు ఎన్నుకోవాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఈ రోజు గౌరవ కలెక్టర్ గారు మీ అందరికీ ఓటు మీద అవగాహన కల్పించాలని, మీ ఓటును స్వచ్ఛందంగా వేయాలని, డబ్బులకు, చీరలకు, మద్యానికి, మాంసానికి లొంగద్దని మీకు తెలియజెప్పడం కొరకు ఇక్కడికి రావడం జరిగింది. మా విన్నపాన్ని మీరు మన్నించి మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని అందరినీ కోరుతూ, కార్యక్రమానికి సహకరించిన గ్రామ పెద్దలకు, ప్రజలకు అందరికీ కూడా మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, దీనిపై గౌరవ సెక్రటరీ గారు వారు కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నారు.
గ్రామ పెద్దలకు, కళాకారుల బృందానికి అందరికీ నమస్కారం అండి. ఓటు యొక్క ప్రాధాన్యతను చాలా చక్కగా వివరించారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రామంలోని ఓటు ఉన్న ప్రతి వ్యక్తి తన అమూల్యమైన ఓటును వేసి మంచి వ్యక్తిని ఎన్నుకుంటారని కోరుకుంటున్నాం. అందరికీ thank you, కృతజ్ఞతలు.